S C వర్గీకరణ బిల్లుకు ఉభయ సభల్లో ఏకగ్రీవ ఆమోదం లభించడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గోదావరిఖనిలో సంబురాలు నిర్వహించారు. ఎస్సీ సెల్ అధ్యక్షులు తాళ్లపల్లి యుగేందర్ నేతృత్వంలో స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్బాబు, దామోదర రాజనరసింహ, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. టపాకాయలు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ మూడు దశాబ్దాలుగా కొనసాగుతున్న వర్గీకరణ ఉద్యమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కార మార్గం చూపించిందని అన్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా ఎస్సీ వర్గానికి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు లభించనున్నట్లు చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో మరోమారు నిరూపితమైందని చెప్పుకొచ్చారు.
మన జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ చేస్తా అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన సందర్భంగా దాన్ని ఆ మాటను నిలబెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన తెలంగాణ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులందరికీ కూడా మన కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఎస్సీలంతా కూడా కాంగ్రెస్ పార్టీ వెంటే ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎస్సీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంటే ఉండి కాంగ్రెస్ పార్టీకి వారికి చేయి వారికి చేయనటువంటి కార్యక్రమం లేదు. ప్రతి దాంట్లో కంపల్సరీ ఎస్సీలకు మనము కా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అదే దిశగా ఎస్సీ బీసీలకు రిజర్వేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఒక మహత్తరమైన నిర్ణయం తీసుకొని అందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తున్న అటువంటి నాయకుడిని మనం అందరి వారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన కోరుతూ.
మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన గంట లోపల ఎస్సీ వర్గీకరణను మరి అసెంబ్లీలో చెప్పి మరి నిన్న ఎస్సీ వర్గీకరణను ఉభయ సభల్లో ఆమోదం తెలిపిన సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రి IT శాఖ మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ గారికి, అదేవిధంగా మా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎస్సీ వర్గీకరణ గత ముప్పై సంవత్సరాల నుండి కూడా ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది, న్యాయం కోసం పోరాడుతున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు అండగా నిలుస్తూ వాళ్ళ యొక్క సంక్షేమం గురించి ఎప్పుడు ఆలోచిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ రోజు నిదర్శనం దానికి. ఇప్పుడు ఎస్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డప్పు కొట్టే ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా ఈ రోజు ఈ చరిత్ర నిర్ణయానికి మనసులో పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒక దేవుడిగా భావించి మాదిగ కులంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ గర్వంగా ఈ రోజు ఫీల్ అవుతున్నారు అంటే అది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, కాల్వలింగస్వామి, మాంకాళి స్వామి, ఎం రవికుమార్, తిప్పారపు శ్రీనివాస్, కొలిపాక సుజాత, పెద్దెల్లి తేజస్వి ప్రకాష్, కుంట సదానందం, ఓదెలు, మీసాల సతీష్, సత్యనారాయణ, కౌటం సతీష్, నాయని ఓదెలు యాదవ్, శంకర్, రమా, లక్ష్మి తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.